PRIYANEWSకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
గల్లా అరుణకుమారి మాజీ మంత్రివర్యులు అత్యంత వైభవంగా పుట్టినరోజు వేడుకలు తారకరామా నగర్. తిరుపతి జిల్లా రేణిగుంట మండలం కరకంబాడి పంచాయతీ నందు ఈరోజు గల్లా అరుణకుమారి గారి పుట్టినరోజు సందర్భంగా తారకరామా నగర్ గ్రామ ప్రజలు టీడీపీ కార్యాలయంలో పుట్టినరోజు వేడుకలు అంగరంగ వైభవంగా బుజ్జినాయుడు ఆధ్వర్యంలో నిర్వహించారు. ముందుగా బాణాసంచా కాల్చి పేల్చి అనంతరం టీడీపీ కార్యాలయంలో భారీ ఎత్తున కేకును కట్ చేసి పలువురు పంచిపెట్టారు. మిఠాయిలు పలువురికి పంచిపెట్టి అనంతరం గ్రామ ప్రజలందరూ గల్లా అరుణకుమారి గారి పుట్టినరోజు విశేష తెలియపరిచారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు Bujjinaidu, A Muniraja, Jayachandra, M Balaji, D Vasu, L Vasu, P Mahesh, D Balaji, Krishnamurthy, Ravindra, Mubarak, Chalapathi తదితరులు పాల్గొన్నారు.
ఫస్ట్ వాటర్ పెట్టాలి.
అట్టే ఉండే.
నిన్నే అన్నదా?
నేను కట్ చేస్తాను.
కాదు, అందరు నిన్నేనా?
హ్యాపీ బర్త్డే అరుణమ్మ గారు.
అందరూ చెప్పండి.
Happy birthday.
జన్మదిన శుభాకాంక్షలు.
మొత్తం కేక్ అంతా అయిపోవాలి ఇదంతా.
ఈ పని చేసుకుంటే అందరూ హలో. ఓకేనా?
గల్లా అరుణమ్మ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. గల్లా అరుణమ్మ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
గల్లా అరుణమ్మ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
జై గల్లమ్మ, జై గల్లా జయదేవ్ గారు.
జై జై.
మేడం గురించి విషెస్ చెప్పండి. వాయిస్ తీసుకో. వాయిస్ ఉండలేదు, విషెస్ చెప్పండి.
ఏమన్నా విశేషం చెప్పండి.
ముందుగా తారక రామానగర్ తరపున గౌరవనీయులు పూజ్యులు మాజీ మంత్రివర్యులు గల్లా అరుణకుమారి గారికి తారక రామానగర్ గ్రామ ప్రజల తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఈరోజు చిత్తూరు జిల్లాలో ప్రత్యక్షంగా కొన్ని వేల మందికి, పరోక్షంగా లక్షల మందికి ఉపాధిని కల్పిస్తూ మా ఉనికిని చాటింపు చేస్తున్న గల్లా అరుణకుమారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. ఈ రోజు ఈ కరకంబాడి పంచాయతీ ఈ విధంగా అభివృద్ధి చెందిందంటే ఒక అమర్ రాజా కంపెనీ వల్లే. ఇదే విధంగా ప్రతి ఒక్క చోట చిత్తూరు కానీ, ఈరోజు తమిళనాడు కానీ, ఇప్పుడు డెవలప్ అయ్యే హైదరాబాద్ కానీ ప్రతి ఒక్క చోట అమర్ రాజా వల్ల కొన్ని వేల మంది ఉపాధి పొందుతున్నారు, ఆమె నీడలో బతుకుతున్నారు. ఇదే విధంగా ప్రతి ఒక్కరికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఇంకా కొన్ని వేల మందికి ఉపాధిని కల్పిస్తూ మాలాంటి యువతకు మార్గదర్శకం చేస్తూ ఉండాలని ప్రతి ఒక్కరి తరపున, తారక రామానగర్ తరపున, చిత్తూరు జిల్లా వాసుల తరపున పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ మరొకసారి మేడం గారికి జన్మదిన శుభాకాంక్షలు.
ముందుగా తారకరామానగర్ ప్రజల తరఫున శ్రీమతి గల్లా అరుణకుమారి గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఈరోజు ఎంతో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే కాకుండా రాష్ట్రం యావత్ మీద ఈ గల్లా అరుణకుమారి పుట్టినరోజు అంటే ఒక వేడుక జరుపుకుంటున్నారు. ఎందుకంటే విద్య, వైద్య అనేక రంగాల్లో ఆమె రాణించి ఈరోజు ఎంతో మందికి అవకాశాలు కల్పిస్తూ ఆ యొక్క సంస్థ అనేది దిశ దశ చుట్టూ వ్యాపిస్తూ ఈరోజు కొన్ని వేల మందికి, లక్షల మంది కూడా అవకాశాలు ఇస్తున్నారు. కాబట్టి అమ్మగారు ఎటువంటి ఇది పరిస్థితుల్లో అయినా కూడా ఈ యొక్క జన్మదిన శుభాకాంక్ష అనేది ప్రతి ఒక్కరూ తెలుపుతూ ఆమె యొక్క కలకాలం ఎలవెల్ల ఆ దేవత ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శుభాకాంక్షలు తెలుపుతున్నాం.
ఫస్ట్ వాటర్ పెట్టాలని
హైదరాబాద్ పక్క చేసుకుంటే వాళ్ళకి తినిపించానా తొందరగా.
నిన్నే అన్నదా?
నేను కట్ చేస్తాను.
కాదు, అందరు నిన్నేనా?
ఒక నాకు.